ఆలేరు పట్టణంలో కళ్యాణ లక్ష్మీ, షాది ముబారక్ చెక్కులు, ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పంపిణీ చేశారు. యాదగిరిగుట్ట మండలంలో పట్టణంలో 161 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మీ చెక్కులను, 441 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను బీర్ల అయిలయ్య పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆలేరుకు అన్ని విధాలా మీ సహాయ సహకారాలతోటి అభివృద్ధిలో ముందుస్తా అని చెప్పి, నేను నాయకుడు కాదు సేవకుడిగా మీకు సేవలు అందిస్తా అని చెప్పి మరొకసారి చెప్తూ, ఇప్పటికే లేట్ అయిపోయింది. మరి ఇవాళ రేపు రెండో రోజునే మంచి రోజులు ఉన్నట్టున్నాయి. మన ప్రభుత్వం ఒక గొప్ప సంకల్పంతో ప్రతి పేదోడు ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఎస్టీ ఎస్సీలు అయితే 6 లక్షల రూపాయలు, బీసీ ఓసీలు అయితే 5 లక్షల రూపాయలు. మీరు ఈ రోజే ఇక్కడ ఎవరైతే 500 మంది పత్రాలు అందుకొని ఇంటికి పోగానే ఆ తూర్పు తిరిగి దండం పెట్టి దేవునికి ఒక కొబ్బరికాయ కొట్టుర్రి. అంటే అర్థం ఏంటంటే మంచి రోజులు రేపు ఇయ్యాల రేపు లాస్ట్ అవుతున్నాయి. నువ్వు ఇవాళ కొబ్బరికాయ కొట్టినవంటే ఇవాళ ఇల్లు ముహూర్తం చేసినట్టే లెక్క. హిందువులు అయితే మన హిందూ దేవుడిని, ముస్లింలు అయితే అల్లాను, క్రిస్టియన్లు అయితే యేసు ప్రభువుని మొక్కి కొబ్బరికాయ కొట్టి మీకు 10 రోజులకు వీలైతే 10 రోజులకు, 20 రోజులకు వీలైతే 20 రోజులకు, ప్రేమ ఉంటే నన్ను కూడా విలువరి కొంచెం కొబ్బరికాయ కొట్టి ముక్కు పోసి గుణా తీసిపోతా.